హాయ్ హలో అందరికి నమస్తే. Welcome back to Araku గిరిజన అలవాట్లు. నేను మీ పెట్లి ప్రసాదరావు. మన అరకులో చలి ఫెస్టివల్ 2020-25 జరిగింది కదా. ఫెస్టివల్ వల్ల మన గిరిజనులకు లాభమా నష్టమా, ఎంతవరకు టూరిజం డెవలప్ అవుతుంది, ఈ కొల టూరిజం డెవలప్ అయితే మనకు గిరిజనులకు ఏమైనా ఉపయోగపడుతుంది? అల్లూరి సీతారాం జిల్లా యంత్రాంగం మొత్తం గిరిజన కంటెంట్ క్రియేటర్ అందరికీ ఆహ్వానం అయితే చేసింది. మరి ఆహ్వానం మేరకు మనం అందరం వెళ్ళి ఆ చలి ఫెస్టివల్ కోసం అయితే మేము ప్రభావితం చూడడం జరిగింది. మరి కంటెంట్ క్రియేటర్ యొక్క ప్రభావం మన అరకు ఫెస్టివల్కి ఎంత ప్రభావం చూపించింది?
సార్, మీరు కలెక్టర్గా బాధ్యతలు చేపట్టినప్పుడు మన గిరిజన ప్రజలు మిమ్మల్ని ఊరేగించి స్వాగతించడం జరిగింది.
ఇంకోటి మా ఇక్కడ అరకు కల్చర్ సాంగ్స్ కావచ్చు, డ్యాన్స్ కావచ్చు, చాలా సైంటిఫిక్గా ఉంటాయి సార్.
చాలామంది యూట్యూబర్స్ అనేది వచ్చారండి. వచ్చిన తర్వాత ఎంత బేగ ఎక్కిస్తే మాకు ఎంత బేగ వీడియో తీసి అప్లోడ్ చేద్దామని ఉందండి. కాకపోతే అసలు ఇంకా కలెక్టర్ గారు అన్నది ఇంకా ఎక్కలేదు. ఎక్కిన తర్వాత ఒక రెండు అలాగే తిరిగిన తర్వాత అప్పుడు మనం ఎక్కబోతున్నాం అండి. నెక్స్ట్ అన్నది అన్న ఒకసారి హాయ్ అన్న చెప్పండి అన్న.
Hi hi.
Hi.
First ready అయిపోయిన తర్వాత మనకు అవకాశం ఇస్తారట, మరి చూడాలా?
ఓకే అన్న, ఈ ఎక్స్పీరియన్స్ ఎలాగుందో ఎక్కిన తర్వాత మేము చెప్తాము, మీతో పాటు మీరు ఎక్కలా లేదా అనేది మేము చెప్తాం.
చెప్తాం.
ఇక్కడైతే
సార్, మన అరకు చలి ఉత్సవాలు ఇలా కండక్ట్ చేయడం చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ గత కొద్ది రోజుల నుంచి చూస్తున్నాము, పెద్ద పెద్ద గవర్నమెంట్ ఆఫీసర్స్ అందరూ కొత్తపల్లి జలపాతం, వాటర్ ఫాల్స్ కానీ ఇలాగ రకరకాల టూరిస్ట్ ప్లేసెస్ అన్నింటినీ ఇంకా డెవలప్ చేసే కార్యక్రమాలు మీరు ఎన్నో చేపడుతున్నారు. సో ఈ అరకు చలి ఉత్సవాలలో భాగంగా మేజర్గా మన అరకుకి టూరిస్టులు ఎందుకు రావాలి, వాళ్ళు వస్తే వాళ్ళకు కలిగే అనుభూతులు ఏమేమి ఇక్కడ మేజర్గా ఉన్నాయో చెప్పండి సార్.
సో ఈ అరకు రీజియన్, ఈ అరకు మాత్రం కాకుండా ఎంటైర్ ఏఎస్ఆర్ జిల్లాలో ఉంటున్న రీజియన్కి ఒక ప్రసక్తి ఉంది.
అవును సార్.
ఇక్కడ ఉంటున్న నేచర్ మాత్రం కాకుండా ఇక్కడ ఉన్న ట్రైబల్స్ వీళ్ళిద్దరూ చాలా యునీక్ కాంబినేషన్.
అవును సార్.
ఎస్పెషల్లీ మన ట్రైబల్స్ చూస్తే the innocence part, అది మీరు ఇక్కడ కిందకి దిగితే అది ఎక్కడ కనపడదు.
అవును.
So they are all very innocent and they are living close to nature కదా. So that's the uniqueness.
అవును సార్.
ఇది చూడడానికి ఇది వాతావరణం అన్నీ చాలా అందంగా ఉంటుంది. బట్ ఇక్కడ బతకాలంటే చాలా కష్టమైన విషయం.
అవును సార్.
అది మీకు, నాకు, అట్లాంటి వాళ్ళకి అందరికీ తెలుసు. సో ఇంత ఒక నేచర్తో ఇంత క్లోజ్గా ఉండి నేచర్ని కూడా కాపాడి వాళ్ళు కూడా బతకడం అంటే ఇదన్నీ ఇక్కడ ఉంటున్న all human should learn from them. So మనం అందరూ ట్రైబల్స్ అని అమాయకులు అని అంటాము. అండ్ వాళ్ళకి తెలిసిన విషయాలు మనకి ఇంకా we are not only for 2-3% గురించి కంటే ఎక్కువ మనకి తెలియదు.
అవును సార్.
టూరిజం అంటే ఇక్కడ వచ్చి అందం మాత్రం చూసుకుని వెళ్ళడం మాత్రం కాకుండా real sustainable skills, survival skills అది అన్నీ కూడా నేర్చుకోవడం అంటే ఈ ప్రాంతానికి రావాలి.
అవును సార్.
ఇక్కడ ఎట్లా వాళ్ళు బతుకులు ఏంటో ఉంటుంది, వాళ్ళ కల్చర్ ఎంత సైంటిఫిక్గా ఉంటుంది. సో కల్చర్ is not just మూఢనమ్మికలు మాత్రం కాదు, ప్రతి ఒక్క కల్చర్కి behind there is a science ఉంది. వాళ్ళు ఏ పండగల్లో ఏం భోజనం తింటున్నారు, ఏ ఆహారం తింటున్నారు, ఏం పండిస్తున్నారు, everything is relate to very closely associate to the nature and health.
అవును sir.
So అట్లాంటి విషయాలు అందరూ వచ్చి నేర్చుకొని వాళ్ళు కూడా యూజ్ చేస్తే they will have a very peaceful and healthy life.
Yes sir.
So అది మాత్రం కాకుండా ఈ అరకు రీజియన్ని మనం ప్రపంచంకి చూపించడానికి, not only మన వైజాగ్ రీజియన్ కాకుండా నేషన్ మాత్రం కాకుండా ప్రపంచంకి తీసుకువెళ్ళడానికి ఇట్లాంటి పండుగలు ముఖ్యంగా ఉపయోగపడుతుంది.
Yes sir.
సో దానికి ఇది ఒక వేదికగా ఇప్పటి నుంచి మనం స్టార్ట్ చేస్తే రాబోయిన కాలంలో ఈ concepts of this is gonna be a climate school in future.
అవును sir. Yes sir. Yes.
ఒక art residency, people world నుంచి వచ్చేసి ఈ వాతావరణంలో ఉండి వాళ్ళకున్న క్రియేటివ్ స్కిల్స్ అన్ని ఇక్కడ కంప్లీట్ చేసుకుని వెళ్తున్న ఒక వాతావరణం, ఒక డెస్టినేషన్గా తీసుకురావాలని కూడా గురించి కూడా ఒక విజన్ ఉంటుంది.
అవును సార్.
ఖచ్చితంగా ఇక్కడ ఉంటున్న అధికారులు, ఇక్కడ ఉంటున్న ట్రైబల్స్, మీ అలాంటి మీడియా పీపుల్ అందరూ కూడా సహకరిస్తే ఖచ్చితంగా ఈ అరకు రీజన్ ఇంకా అందంగా, ఇంకా హ్యూమన్కి కావాల్సిన యూజ్ అయిన పద్ధతిలో మనం తీసుకురావడానికి ఇట్లాంటి కార్యక్రమం ఉపయోగపడుతుంది.
అవును సార్. సార్, మీరు కలెక్టర్గా బాధ్యతలు చేపట్టినప్పుడు మన గిరిజన ప్రజలు మిమ్మల్ని ఊరేగించి స్వాగతించడం జరిగింది. సో అప్పుడు మీరు చాలా హ్యాపీగా ఉంది అని కూడా మీడియాకి తెలియజేశారు. సో ఆ క్షణం మీకు ఎలా అనిపించింది సార్, మా గిరిజనుల ప్రేమ మీపై చూపించడం?
ఖచ్చితంగా అదే చెప్పాను కదా. సో ఇక్కడ గిరిజనులు ఉంటున్న ప్రేమము ఏదో ఒక సంవత్సరాలు 2 సంవత్సరాలు మీరు వెళ్ళిన తర్వాత మర్చిపోరు. నేను ముందు రంపచోడవరంలో 2018లో అక్కడ PYTDగా ఉంటున్నప్పుడు అగైన్ ఆల్మోస్ట్ 6-7 ఇయర్స్ తర్వాత రంపచోడవరం వచ్చాను.
అవును సార్.
సో అప్పుడు కూడా వాళ్ళు గుర్తుపెట్టుకొని మళ్ళీ అంత ఆహ్వానం చేస్తున్నది చాలా సంతోషము.
అవును.
సో ఇక్కడ ఏదైనా మనం రియల్గా చేయాలంటే, ఏదైనా కాంట్రిబ్యూట్ చేయాలంటే this is the place.
అవును సార్. అవును sir.
So all India service officers అందరికీ కూడా this is a place where they can create, put down their creativity. ఏదైనా రియల్గా కాంట్రిబ్యూట్ చేయడానికి కావాల్సిన అన్ని స్కోప్ ఉండాలి లొకేషన్స్.
అవును సార్. అవును సార్.
అట్లా చేసినప్పుడు ప్రజలు కూడా మర్చిపోరు. సో మనకు కూడా అట్లీస్ట్ ఏదైనా సొసైటీకి కాంట్రిబ్యూట్ చేస్తామని ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
అవును సార్. ఎంత ఎండలో కూడా మా కోసం ఇలా మాట్లాడినందుకు ఈ టైం కేటాయించినందుకు thank you so much.
ఎస్, thanks
Thank you sir.
And మా గిరిజనులను కూడా ఫ్యూచర్లో ఎంకరేజ్ చేస్తూ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేపట్టాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
మా, you. ఖచ్చితంగా ఖచ్చితంగా. ఓకే,
ఇంకోటి మా ఇక్కడ అరకు కల్చర్ సాంగ్స్ కావచ్చు, డ్యాన్స్ కావచ్చు, చాలా సైంటిఫిక్గా ఉంటాయి సార్. మన అరకు లోకల్ ఎక్కువ ఎక్స్ప్లోర్ వచ్చే వాళ్ళు మాత్రం కొంచెం ఎక్స్ప్లోర్ చేయాలని.
షూర్. ఇంకొకటి అరకు క్వెస్ట్ అని ఒక కార్యక్రమం చేస్తున్నాను.
అవును సార్.
సో the Araku quest అంటే ఈ అరకులో ఉంటున్న డిఫరెంట్ డెస్టినేషన్ని ఒక ట్రెషర్ హంట్ రూపంగా ఎట్లా చేయాలి అని ఒక కార్యక్రమం చేయబోతున్నాం. రేపు నుంచి స్టార్ట్ అవుతుంది.
అవును సార్.
అది ఒక 50-60 పార్టిసిపెంట్స్తో చేస్తున్నాం ఇప్పుడు. సో ఇది ఇంకా లార్జ్ స్కేల్లో నెక్స్ట్ టైం నుంచి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఈ క్వెస్ట్లో ముఖ్యంగా Participants from all across the country ఎవరైనా ఫస్ట్ రిజిస్టర్ చేసుకుని వస్తే ఇక్కడ ఉంటున్న డెస్టినేషన్ని మీరు చెప్పినట్టు ట్రైబల్స్కి తెలిసిన విషయాలు అన్నీ కూడా వాళ్ళకి ఆ డెస్టినేషన్స్ వెళ్ళి వాళ్ళు ఎక్స్ప్లోర్ చేసినప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసేసి ఆ ట్రైబల్ ఎక్స్పీరియన్స్తో పాటు ఆ ట్రెషర్ హంట్ కార్యక్రమం చేయడానికి ఒక ప్లాన్ చేస్తున్నాం.
అవును sir. Thank you sir.
So అది వస్తే మీరు ఒక ఇంటరాక్షన్ అక్కడ ఉన్న లోకల్ ట్రైబల్స్ ప్లస్ పర్యాటకులు, నేను చెప్పిన విధానంగా అక్కడ ఉంటున్న ప్రాకృతి గురించి, వాళ్ళు వాల్వాధారం గురించి, daily day to day activities గురించి వాళ్ళు కూడా చెప్పి ఇది ఎట్లని ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళు కూడా ఎక్స్పీరియన్స్ చేయడానికి విధంగా ఒక కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము.
అవును sir.
so Definitely అప్పుడు మీరు చెప్పిన ఈ science, physics, chemistry, whatever the tribal thing అన్నీ కూడా ఖచ్చితంగా ప్రపంచానికి చెప్పగలుగుతాం.
Okay sir. Thank you so much sir. Thank you sir.
Thank you.
ఈ లొకేషన్ తెలుసు కదా అందరికీ, మాడిగడి. ఇప్పుడే మన అరకులో భాగంగా అయితే ఆకాశం పైన ఎగరబోతున్నాం పారాగ్లైడ్తో. అయితే ఇక్కడ సార్లందరూ ఇనాగ్రేషన్కి వచ్చారు ఈరోజు.
అరకు చలి ఉత్సవం సందర్భంగా ఇవాళ 31st of January ఈ పారాగ్లైడింగ్ ఎక్స్పీరియన్సెస్ కూడా ఇవాళ ప్రకటన చేయడం జరిగింది. దీంట్లో ఒక గర్ల్ మన వన్ మిస్టర్ విజయ్ సోని గారు అండ్ బద్రి ఇద్దరు కూడా they are stalwarts and champions of paragliding. In fact world record on paragliding మన ఇప్పుడు మనం ఈ మాడగడ్డ వ్యూ పాయింట్లో ఉన్నాము. ఈ లొకేషన్ వాళ్ళు చెప్పడం అంటే వాళ్ళ ఎక్స్పీరియన్సెస్లో this is one of the best places, locations for doing paragliding వాళ్ళు చెప్పడం జరిగింది. ఇక్కడ ఒక ఇంటర్నేషనల్ ఒక arena for conducting any championship కూడా ఇక్కడ పొటెన్షియల్ ఉంటుంది వాళ్ళు చెప్పడం జరుగుతుంది. పారాగ్లైడింగ్తో పాటు టాండమ్ ఫ్లయింగ్ అంటే ఇంకా ఒకరికి బదులు ఇంకొకరు ఇద్దరు తీసుకోండి వెళ్ళడము, ఆర్ ఇక్కడ క్రాస్ కంట్రీ అంటారు, అంటే వన్ ఇక్కడ నుంచి పైకి వెళ్ళి వన్ వన్ డిఫరెంట్ మౌంటైన్స్ ద్వారా మెనీ నెంబర్ ఆఫ్ హార్స్. ఈ పొటెన్షియల్ మనం నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళడానికి మార్చ్ ఎండ్ are April 1లో we are inviting ఒక 20 డిఫరెంట్ పారాగ్లైడింగ్ ఎక్స్పర్ట్స్ వాళ్ళని తీసుకురావడం జరుగుతుంది. వాళ్ళకి ఇక్కడ ఈ ప్లేసెస్ రాబోయిన రోజులో మన ట్రైబల్ పిల్లలు, మన ఇక్కడ ఉంటున్న వేరియస్ ప్రాక్టీషనర్స్కి మాత్రం కాకుండా పర్యాటకులకు కూడా ఈ గ్లైడింగ్ ఎక్స్పీరియన్సెస్ ఈ మాడగడ్డ మాత్రం కాకుండా చుట్టూ ఉంటున్న లొకేషన్స్ నుంచి ఇవ్వడానికి వీలు ఉంటున్నారు. Being this is forest locations and revenue locations combine చేసిన వలన ఖచ్చితంగా ఇక్కడ ఒక వన సంరక్షణ సమితీస్ వాళ్ళు లోకల్ కమ్యూనిటీస్ ఫామ్ చేసేసుకొని ఈ ఏరియాని ఎట్లా ప్రొటెక్ట్ చేసుకొని అట్ the same time ఇట్లాంటి స్కూల్స్ జరిపి పర్యాటకులు మాత్రం కాకుండా యువతి యువతులకు కూడా ఇక్కడ ఉపాధి ఇవ్వడానికి కావాల్సిన కార్యక్రమాలు కూడా ఖచ్చితంగా ఈ లొకేషన్ చేయడానికి వీలు ఉంటుంది.
Okay
Thank you.
మీకు తెలిసిన తెలియని అరకును పరిచయం చేసే ప్రయత్నం.
జిల్లా యంత్రాంగం అయితే ఈ మన లోకల్ కంటెంట్ క్రియేటర్ కి ఒక గేమ్ అయితే ఆడమని వచ్చింది. ఆ గేమ్ ఎలాగుంటది అంటే look like Bigg Boss show లాగా ఉంటుంది. అంటే అరకు కిస్ట్ అనే గేమ్ ట్రెజర్ హంటింగ్ అనమాట. ఈ సుమారుగా మనం ఒక 5 టీంలు అయితే క్రియేటర్స్ అయితే పాల్గొనడం జరిగింది.
ఎవరెవరు మీరు?
అలాగే కొన్ని స్కూల్స్, కాలేజీలు పాల్గొన్నాయి.
Okay, 4 + 1 5. Okay, sports 6. మీరమ్మా?
EMRS.
మ్యూజియంలో అయితే ఇప్పుడు మొత్తం కొచ్చిన్ మొత్తం ఎతికేసాము.
మ్యూజియంలో క్లూస్ అన్ని వెతికేసాం.
క్లూ అయితే మనం సంబంధించుకున్నాం. మరి మీకు ఏమైనా దొరికిందా క్లూ?
మాకు దొరికి ఇగో లీడింగ్ లో ఈ టీమే ఉన్నారు. ఈయన మేము గెలవము.
లేదు లేదు లేదు, మీరు గెలుస్తారు.
ఆ 100 ఇతను ఆ క్లూస్ ని బట్టి స్కానర్స్ ని గూగుల్లో స్కాన్ చేయడం, ఆ క్లూస్ ని బట్టి గూగుల్ ట్రాన్స్లేషన్ ఉపయోగించి తెలుగు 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 తమిళ్, చైనా ఈ లాంగ్వేజెస్ అన్ని డీకోడ్ చేస్తున్నారు ఇతను.
నేను అంటే అలా ఇక్కడ మీకు ఏం తెలిసింది? మీకు తెలిసింది ఏంటి చెప్పండి.
ఇక్కడ ఒక 4 రకాలు 5 రకాల క్లూస్ దొరికాయి, ఉన్నాయే రిపీట్ అవుతున్నాయి, ఏవో చిన్న చిన్న నెంబర్స్ అనేవి చేంజ్ అవుతున్నాయి. సో ఏంటా అన్నది
మా టీం అయితే ఇప్పుడు మొత్తం సెర్చింగ్ చేసాము మ్యూజియం మొత్తం. మరి ఒక 5-6 ప్లేస్లు అయితే మనం కనుక్కున్నాం.
అయితే చాలా బాగా కష్టపడుతున్నారండి. కాకపోతే ఏంటంటే కొంచెం గట్టిగా ప్రయత్నిస్తున్నారు. కాకపోతే గెలుస్తామని మాకు హోప్స్ ఉన్నాయి, నమ్మకం కూడా ఉన్నాయి.
నమ్మకం ఉంది. ఓకే ఓకే, ఇంకా ఇదే బస్సులో ఇప్పుడు అయితే వెళ్ళబోతున్నాం. రాజు గారు, మరి ఎలాగా ఇక్కడ నెక్స్ట్ ప్లేస్ ఎక్కడ అంటున్నారు?
చాక్లెట్ ఫ్యాక్టరీ అంట.
చాక్లెట్ బ్యాటరీ అక్కడే.
అక్కడే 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 అక్కడే.
అక్కడ మనం వెతకొద్దు, చాక్లెట్ తిందాం మొత్తం.
ఓకే,
బ్రదర్ ఇదిగో కొండదారు రాజు మీద కొంచెం డిస్ట్రిబ్యూట్ పెట్టండి కొంచెం. ఎటు తిరుగుతున్నాడు చూడండి, ఏమే ఎటు ఎటు వెళ్ళిపోతున్నాడు చూడు.
ఏమైంది?
మరి మిస్ అయిపోతే మనకు మళ్ళీ కష్టం మరి.
టీమ్ లీడర్ మిమ్మల్ని అడుగుతాను నేను.
అలాగే
అలాగే మరి అంతే కదా.
సిస్టర్, క్లూ దొరుకుతున్నాయి మీకు బ్రో? మరి కాపీ చలాడు వచ్చే
నాది దొరికించే పని కాదు, ఓన్లీ నోట్ నాది, నా డ్యూటీ.
బ్రదర్ ఏమో నలుగురికి నాలుగు వైపు పంపిస్తున్నారు స్టైల్గా. ఒక నక్షత్రం అలా ధ్రువ పేర్లు ఉంది కదా, నక్షత్రం అలా వెళ్తున్నమాట. సర్వ్ చేసి సింపుల్ కలిసిపోతున్నాడు అనమాట అందరితో.
అదే.
ఈ రోజు ఫస్ట్ డే రోజు అయితే మేము ఇక్కడ ఉత్సవాల దగ్గర రావడం జరిగింది. నాతో పాటు మా కో యూట్యూబర్స్ అందరూ, అంటే మా ఈ రోజు రోజంతా ట్రెజర్ అంటే గేమ్ ఆడైతే సోక్ చూడడం వచ్చామన్నమాట. ఇక్కడ చలి ఫెస్టివల్ దగ్గర స్థలంకి వచ్చాము. ఇక్కడైతే మనకు సోషల్ మీడియా ప్లాట్కి అయితే ఎక్కడ పడితే మాకు సందు ఎక్కడ పడితే ఫాలోవర్స్ అయిపోయి దారి ఇవ్వట్లేదు. ముఖ్యంగా మన అరకు సెలబ్రిటీ అసందురా బ్రదర్కి అయితే అసలు వదలట్లేదు. అడుగు అడుగునా మనకు అడ్డేస్తున్నారు అనమాట. ఆ సెల్ఫీ దిగుదామనేసి అందరూ మన వాళ్ళు కాబట్టి మీ సపోర్ట్ ఇలాగ ఉండాలని కోరుకుంటున్నాను.
Okay okay.
So ఒకసారి గట్టిగా చప్పట్లు. And now let me welcome over to you.
సంక్షేమ సంఘం తరఫున వారికి మరొకసారి ధన్యవాదాలు ముగిస్తున్నాం.
సో దేవీ దేవతల ముందు చాలా అద్భుతంగా చేసే డాన్స్ పర్ఫార్మెన్స్ ఇది తావుగల్.
ఇలాంటి ఒక చక్కటి కార్యక్రమం రావడానికి చాలా కష్టపడి చేసిన వివిధ నా టీం మెంబర్స్, మన ఈవెంట్ మేనేజర్ గారు, నాతో పాటు ఉన్న అధికారులు, ప్రతి ముఖ్యంగా ఈ కార్యక్రమంని లాస్ట్ వరకు ఉండి అందరూ ఎంజాయ్ చేసిన ఈ పర్యాటకులు, ఈ రాష్ట్ర మరియు మిగిలిన రాష్ట్రం నుంచి వచ్చిన పర్యాటకులు అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకొని will sign off to today and tomorrow Borra caves నుండి ఈ వెన్యూ వరకు ఈ సైక్లింగ్తో ఈ నెక్స్ట్ డే రేపు ఉంటున్న కార్యక్రమం ఆరంభం చేస్తాము. మీ అందరూ సహకారంతో రాబోయిన 2 రోజు కూడా పూర్తిగా ఇలాంటి ఒక సక్సెస్ఫుల్ కార్యక్రమం చేయడానికి మీ అందరూ కూడా
భాగస్వామ్యం చేసేసి మీ అందరు కూడా కోఆపరేట్ చేయవలసిన కోరుతూ ఇవాళ కార్యక్రమం దీంతో ముగిస్తాము.
మరి ఈ రోజు అయితే ఇలాగా ముగిసింది.
ధన్యవాదాలు. Thank you.
చూసారు కదా, కలెక్టర్ గారి స్పీచ్ అయిన తర్వాత ఫెస్టివల్ 3 రోజులు జరిగిన ఫెస్టివల్ కొన్ని వీడియో చూపించలేకపోతున్నాను. కొన్ని కొన్ని వీడియోలు అయితే మన వేరే వేరే ఛానల్స్ వస్తాయి, వేరే వేరే రీల్స్ పరంగా వస్తాయి, చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు ఏమనిపించింది తప్పనిసరిగా మీ కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే మీ సపోర్ట్ ఎప్పుడు ఎలా ఉండాలని కోరుకుంటూ జై హింద్. మీ పెట్లి ప్రసాదరావు.